హాయ్ వివర్స్, మనం వచ్చేసి MAHARASHTRA GOVT TELUGU చూస్తున్నాము. TELUGU బాల భారతి అనేటువంటి లెసను, 1వ తరగతి. భారతీయ వీరులము కీర్తిశేషులు దాశరథి రంగాచార్యులు గారు రచించినటువంటిది. భారతీయ వీరులం భారత మాత బిడ్డలము. మేమందరము భారతమాత యొక్క బిడ్డలము. మాతృదేశ గౌరవము కాపాడే ధీరులము. ధీరులము అంటే ఏంటంటే ధైర్యం కలిగినటువంటి వాళ్ళము, మాతృదేశాన్ని కాపాడేటువంటి, గౌరవాన్ని కాపాడేటువంటి ధీరులము, ధైర్యవంతులము. శాంతి కోరు పాపలము. మేమందరము శాంతిని కోరేటువంటి పాపలము. సమత పెంచు బాలలము. మేము భావి పౌరులం, భరతమాత బిడ్డలము అని చెప్పేసి, భరతమాత యొక్క బిడ్డలము మేమందరము అని చెప్పేసి పిల్లలు పాడుతూ ఇక్కడ చిత్రంలో చూడండి, అమల ఇల్లు. నా పేరు అమల, ఇది మా ఇల్లు. నాకు పువ్వులంటే చాలా ఇష్టము. రోజు నాన్నతో సైకిల్పై బడికి వెళ్తాను. ఇక్కడ వచ్చేసి ఆడుకుంటూ ఉన్నారు పిల్లలందరూ వచ్చేసి. రమణ తెలివి. నా పేరు రమణ, ఇది నా కుక్క పిల్ల. ఇదంటే నాకు చాలా ఇష్టము. రోజు బడి నుండి వచ్చాక దీంతో ఆడుకుంటాను. కాబట్టి ఇక్కడ రమణ వచ్చేసి ఈ యొక్క కుక్క పిల్లతో ఆడుకుంటాడనమాట. ముందున్నటువంటి లెసన్లో వచ్చేసి అమలు వచ్చేసి స్కూల్కి బడికి వెళ్తుంది. వాళ్ళ తాతగారు అందరూ వచ్చేసి కూర్చొని ఉన్నారు. వాళ్ళ అమ్మమ్మ పూలు కోస్తూ ఉన్నారు. తాతగారు వాళ్ళ తమ్ముడు వచ్చేసి ఆడుకుంటూ ఉన్నాడు. స్కూల్కి బడికి వెళ్తూ ఉంది అమల. వాళ్ళ అమ్మ నాన్నతో సైకిల్లో కూర్చొని ఉంది, బడికి వెళ్తూ ఉంది. రోజు బడి నుంచి వచ్చిన వెంటనే నేను ఆడుకుంటాను. ఇక్కడ వచ్చేసి నా బొమ్మ గీస్తాను, నా పేరు రాస్తాను. ఇక్కడ మన చేతి ముద్రలను వచ్చేసి రంగు వాటిలో ముంచి దాంట్లో వచ్చేసి మనం గీతలు అనేటువంటిది గీయొచ్చు అనమాట. బొమ్మల్ని తయారు చేయొచ్చు. వచ్చేసి బెండకాయ ముక్కతో వచ్చేసి బెండకాయ ముందున్నటువంటి దాంతో వచ్చేసి బెండకాయని కట్ చేసి దాంతో రంగుల్ని ఈ విధంగా తయారు చేయొచ్చు అనమాట. రంగుల్ని అద్ది ఈ విధంగా మనము తయారు చేయొచ్చు. నా శరీరం, ఇక్కడ వచ్చేసి నేనే చెబుతా అనేటువంటిది ఇక్కడ చూడండి. నా శరీరము, ఇవి నా కళ్ళు, ఇది నా ముక్కు, ఇది నా చెవులు, ఇది నా నోరు, ఇది నా నాలుక, ఇది నా పళ్ళు, ఇది నా ముఖం, ఇది నా తల, ఇది నా కాళ్ళు, ఇది నా చేతులు. ఇక్కడ ఉన్నటువంటి వాటికి వచ్చేసి జతపరుద్దాము. ఇక్కడ వచ్చేసి వానపాట. వాన వాన వల్లప్ప, వాకిలి తిరుగు చెల్లప్ప, తిరుగు తిరుగు తిమ్మప్ప, తిరగలేను నరసప్ప.
చిటపట చినుకులు చిన్నప్ప, జలజల పారెను చాలప్ప, పడవలు చేసెను పెద్దప్ప, పడవలు వదిలెను పిన్నప్ప, వాన నీటిని వల్లప్ప, వృధా చేయము చెల్లప్ప. వచ్చేసి వానా వాన వల్లప్ప, వాకిలి తిరుగు చెల్లప్ప అంటూ, తిరుగు తిరుగు తిమ్మప్ప, తిరగలేను నరసప్ప అంటూ ఇక్కడ వచ్చేసి పిల్లలు వచ్చేసి పాట పాడుతూ ఉన్నారు. తర్వాత వచ్చేసి చిటపట చినుకులు అనేటువంటిది వర్షం అనేటువంటిది పడుతూ ఉంది. వర్షాన్ని పడుతూ ఉంటే చిన్న చిన్న పడవలను అనేటువంటిది వదిలి మనము ఆడుకుందాము. తర్వాత వచ్చేసి వాన అనేటువంటిది నీటిని వృధా చేయొద్దు అని చెప్పేసి చెప్తూ ఇక్కడ పిల్లలందరూ ఆడుకుంటూ ఉన్నారు. ఇక్కడ చిత్రాలను చూసి జతపరుద్దాము. ఇవి మనము నోట్స్ రాసేటప్పుడు చూద్దాము. బొమ్మల్ని చూసుకోండి. తర్వాత చుక్కలు కలుపుదాము, తోరణము కడుదాము. ఇక్కడ చూద్దాము. నేను రమణ పేరును ఎలా పలుకుతున్నారో వినండి. రా, మా, నా. మొదట ఏ ధ్వని వినిపించింది? రా. మధ్యలో ఏ ధ్వని వినిపించింది? మా. చివర ఏ ధ్వని వినిపించింది? నా. ఇప్పుడు మీ పేరులోని ఒక్కొక్క ధ్వనిలో వేరువేరుగా పలకండి. పలక, టమాటా, ఉడత, పడవ, అమల, కమల, కడవ, నటన. ఇక్కడ చిత్రాలు ఉన్నాయి చూడండి, వాటిని ఊహించి చెప్పండి. ఇక్కడ చూడండి, ఒక అమ్మాయికి వచ్చేసి, పాపకు వచ్చేసి, బాలికకు వచ్చేసి పక్కనున్న క్లాస్మేట్ నోట్బుక్ అవసరమైంది, తీసుకోవచ్చు, పుస్తకాన్ని తీసుకోవచ్చు. ఆ అమ్మాయి దగ్గర నుంచి తీసుకున్నాడా లేదా ఆ అబ్బాయి ఇస్తున్నాడా అని తెలియదు. మనం వచ్చేసి పుస్తకాలని ఇచ్చి పుచ్చుకోవచ్చు అనమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ ఒక పిల్లవాడు పడిపోయినాడు. ఆ పిల్లవాడిని వచ్చేసి పడిపోయినటువంటి పిల్లవాడిని చెయ్యి ఇచ్చి లేపొచ్చు అనమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ ఎలుక వచ్చేసి ఇక్కడ వర్షంలో తడుస్తూ ఉంది, ఆకు తలపైన పెట్టుకుని ఉందనమాట. ఆ యొక్క వర్షానికి తడవ.